హాయ్ వ్యూవర్స్, మనం ఈ ఆటలన్నీ మనం ఆడుంటాము చిన్నప్పుడు వచ్చేసి నైంటీ కిడ్స్కి బాగా తెలుసు. ఇక్కడ చూడండి, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా ఆరగించంగా రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా అంటూ మనము ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. చాలా ఈ యొక్క ఆటలన్నీ మనం వచ్చేసి సెవెంటీ సెవెన్ సెవెంటీస్లో సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ ఆ ఏ ఆ టైంలో, తర్వాత వచ్చేసి ఎయిటీస్లో నైంటీస్లో కూడా మనము ఆడుకునే వాళ్ళము. గుడుగుడు గుంజం గుం గుండే రాగం పాముల పట్నం పడగే రా రాగం అప్పల్ రాజు గుర్రం ఆడుకోబోతే పేపే గుర్రం పెళ్ళికి పోతే అంటూ ఈ విధంగా మనము ఆడుకుంటూ ఉండేవాళ్ళము. తర్వాత చూడండి, ఒప్పుల కుప్ప ఒయ్యారి బామ సన్న బియ్యం ఛాయా పప్పు పాలు నెయ్యి పె పాయసం పొయ్యి చెన్నాపట్నం చెరకు ముక్క అంటూ ఈ విధంగా గిరగిరా తిరిగేటువంటి ఆటని మనము ఆడేటువంటి వాళ్ళము. సో ఇప్పుడు ఈ ఆటలన్నీ మనకు కనుమరుగైపోతూ ఉన్నాయన్నమాట. ఎవరు ఆటలు అనేటువంటి ఆడుకోవడం లేదు. ఎప్పుడు చూసినా మొబైల్స్ పట్టుకొని కుటుంబాలు కుటుంబాలు వచ్చేసి కుటుంబంలో తల్లి ఒక పక్క మొబైలు ల్యాప్టాపులు, తండ్రి ఒక పక్క మొబైల్స్ ల్యాప్టాపులు, తర్వాత వచ్చేసి పిల్లలు ఒక పక్క వచ్చేసి వాళ్ళ వాళ్ళ మొబైల్స్ పట్టుకొని నిల్చుకొని మనం అందరము వచ్చేసి ఏ విధంగా సొసైటీని తయారు చేసామో చూడండి. మనకు వచ్చేసి కళ్ళు పాడైపోతాయి. తర్వాత వచ్చేసి దానివల్ల ఎటువంటి ఉపయోగము లేదు. పిల్లలు మంచి విషయాలు పాటలు వింటే పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే దాంట్లో ఏమేమో విషయాలు అవసరం లేనటువంటివి, అవసరం ఉన్నటువంటివి వాటిల్ని కూడా వచ్చేసి చూడడం వల్ల ఏమవుతుంది, భావి పిల్లలకు వచ్చేసి ఏం చేస్తున్నామో మనము చెడగొడుతూ ఉన్నాం అనమాట. ఇలాంటి ఆటలు వచ్చేసి ఆ పార్కుల్లోనూ వాటిల్లో తీసుకెళ్ళి వాళ్ళని ఆడిపించడం వల్ల ఎంతో మనకు పిల్లలకు వచ్చేసి ఆరోగ్యమైన ఆరోగ్యపరంగా కానీ, లేదా వచ్చేసి వాళ్ళకు కావలసినటువంటి ఒక ఒక అట్మాస్ఫియర్ వచ్చేసి నేచర్ అట్మాస్ఫియర్, ప్రకృతి యొక్క అట్మాస్ఫియర్కి తీసుకుని వెళ్ళి వాళ్ళని ఆడిపించడం వల్ల చాలా ఉపయోగాలు అనేటువంటిది ఉన్నాయి. మరలా ఇలాంటి రోజులు వస్తాయని ఆశిద్దాము.